హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరంతా? Svkd Vlogs YouTube channel subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు తమిళ చూసే ఉంటారు, కువైట్లో శుక్రవారం రోజు పగులు కానీ రాత్రి కానీ ట్రాఫిక్ ఉంటుందా అని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. కువైట్ అంటేనే రద్దీ ప్రాంతం, రద్దీ దేశం కూడా. సో మనం ప్రత్యేకంగా ఏం చెప్పాల్సిన పని లేదు. కువైట్ అంటేనే ఫుల్ రష్ అన్నమాట. ముఖ్యంగా వచ్చేసి గురువారం రాత్రి అయితే ఎక్కువ, అంటే మార్నింగ్ శుక్రవారం కాబట్టి హాలిడే కాబట్టి, శుక్రవారం శనివారం హాలిడే కాబట్టి ఎక్కువ కువైట్ వాళ్ళు అందరూ బయటకు వచ్చేసి తిరుగుతూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే ఎక్కువ సూకులు తిరుగుతుంటారు, అంటే షాపింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువ అయితే ట్రాఫిక్ అయితే మనకు చూడొచ్చు. రాత్రుల్లో కనీసం బండి పెట్టుకునే ప్లేస్ కూడా ఉండదన్నమాట కువైట్లో. వారంలో గురువారం రాత్రి అయితే ఎక్కువ ట్రాఫిక్ రద్దీగా ఉంటుంది. షాపింగ్ మాల్స్ కానీ ఇక్కడ హోటల్స్ దగ్గర కానీ కనీసం బండి పెట్టుకునే ప్లేస్ కూడా ఉండదు. ఎక్కువ పోలీసు వాళ్ళు కూడా హెచ్చరిస్తూ ఉంటారు. అలాగే రాంగ్ పార్కింగ్ చేసినప్పుడు కూడా మనకు ఫైన్లు అయితే వేయటం జరుగుతుంది. సో డ్రైవర్ అన్నలు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలని మనం చేసుకుంటున్నా. ఎక్కువ ఏ మిస్టేక్ చేసినా కానీ యాక్సిడెంట్ జరగటం కానీ ఫైన్లు వేయటం కానీ జరుగుతుంది. సో కొంచెం బీ కేర్ఫుల్గా ఉండండి అన్న. ఇలాంటి పరిస్థితులు ఇంట్లో డ్రైవర్లం కాబట్టి మేము రోజు అనుభవిస్తుంటాం. సో శుక్రవారం రోజు రాత్రి కానీ గురువారం రోజు రాత్రి కానీ ఎక్కువైతే మేము తిరుగుతూ ఉంటాం, డ్యూటీలు చేస్తూ ఉంటాం. అలాగే బయట పనిచేసే వాళ్ళు, తలబాతలో చేసేవాళ్ళు, తలబాతలో ఎక్కువ చేసే వాళ్ళకైతే ఎక్కువగా తెలుస్తుంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ వాళ్ళనే ఎక్కువగా చూస్తూ ఉంటారు మాకన్నా కూడా. మేమైతే టైం టు టైం 9, 8 కల్లా ముగించుకొని మా డ్యూటీలు రూమ్కి అయితే వచ్చేస్తాం. కానీ తలబాతలో పనిచేసే వాళ్ళు, ఇతర కంపెనీల్లో పనిచేసే వాళ్ళకైతే ట్రాఫిక్ని అధిరోహిస్తుంటారు రోజు. అసలు కువైట్లో గురువారం రోజు మాత్రమే ఎందుకు ట్రాఫిక్ అవుతుందంటే, కువైట్ వాళ్ళు వారమంతా డ్యూటీలు చేస్తారు. ఎందుకంటే స్కూల్స్కి కానీ టీచర్లకు కానీ ఇలాగా మొత్తం అయితే డ్యూటీలకి అయితే వెళ్తారు. అలాగే పిల్లలు కూడా స్కూళ్ళకి కూడా వెళ్తారు కాబట్టి వారం రోజులంతా కష్టపడి అలసిపోతుంటారు కాబట్టి అలాగా సరదాగా బయటకు వస్తారు కొంతమంది. ఎందుకంటే తెల్లారితే శుక్రవారం కాబట్టి ఫుల్ రెస్ట్, ఆ రోజంతా నిద్రపోతారన్నమాట. అందువల్ల గురువారం రోజు రాత్రి మాత్రం ఎక్కువగా తిరిగేస్తారు. 12, 1 గంట, కొంతమంది తెల్లారిన దాకా కూడా తిరుగుతారు ఓపికన్నంత వరకు. అందువల్ల బండ్లు మొత్తం ఇంట్లో ఉన్న బండ్లన్నీ బయటకు వస్తాయి కాబట్టి ఫుల్ అయితే ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగా
అందువల్ల ట్రాఫిక్ అయితే ఎక్కువ జామ్ అయిపోతుంది, అలాగే స్ట్రక్ అయిపోతుంది కూడా. సిగ్నల్స్ కూడా ఎక్కువగా అయితే ఎక్కువ రద్దీగా ఉంటుంది. సో మీరు చూసినట్లయితే నేను అక్కడక్కడ ట్రాఫిక్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే ఈ వీడియో తీసి మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకో కారణం కూడా ఉంది. ఎందుకంటే ఇళ్లల్లో ఉండే మన మేడమ్స్ ఎవరైతే మన సేటోళ్ళు ఉన్నారో అమ్మగారింటికి వెళ్ళటం కానీ పార్టీలకు వెళ్ళటం కానీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళటం కానీ ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే గురువారం రోజు అందువల్ల కూడా ట్రాఫిక్ అయితే ఎక్కువగా అవుతుంది. 8, 9కి అలా వెళ్ళేసి 12, 1 గంటకల్లా తిరుక్కొని వచ్చేస్తారనమాట. అందువల్ల కూడా కారణం కాకపోవచ్చు. అలాగే తలబాతలు పనిచేసే వాళ్ళు కూడా ఎక్కువగా ఆ రోజు నైట్ నిద్ర మేలుకుంటారు కాబట్టి కువైట్ వాళ్ళు తలబాతలు పనిచేసే వాళ్ళకు కూడా ఆర్డర్లు అయితే ఎక్కువగా వస్తాయి. అందువల్ల దానికి కూడా అది కారణము. అలాగే ఈ మన ప్రవాసులు అయితే ఉంటారు కదా, మన ఇండియా వాళ్ళు బయట పనిచేసే వాళ్ళే కానీ ఇలాగా వారం అంతా పనిచేసి ఇళ్ళకైతే వెళ్తూ ఉంటారు. బస్సుల్లో కానీ కార్లో కానీ ఎక్కువగా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతారు కాబట్టి దానికి కూడా ఒక కారణం ట్రాఫిక్ కూడా కారణానికి. సో ఇంకో కారణం ఏంటంటే ఎయిర్పోర్ట్ దగ్గర కూడా ఎక్కువగా రద్దీ అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇండియా నుంచి మన వాళ్ళు వస్తూ ఉంటారు, అలాగే వెళ్తుంటారు కాబట్టి స్కూల్స్ అయితే ఆదివారం నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇండియా నుంచి వచ్చేవాళ్ళు శుక్రవారం శనివారం రావడానికి వీలుంటుంది కాబట్టి ఇష్టపడతారు. ఎందుకంటే ఈ 2 రోజులు కొంచెం ట్రావెలింగ్ చేసి రెస్ట్ తీసుకొని మన ఇండియా వాళ్ళు ఆదివారం నుంచి అయితే డ్యూటీలోకి అయితే జాయిన్ అవ్వచ్చు అని చెప్పి శుక్రవారం కానీ శనివారం కానీ రావటం జరుగుతుంది. అందువల్ల కూడా కారణం ట్రాఫిక్ అవుతుంది. దానివల్ల కూడా ఇంకో కారణం వచ్చేసి ఎవరైతే సిటీకి వెళ్ళడానికి మొగ్గు చూపుతారో ఇంట్రెస్ట్గా ఉంటారు. ఎందుకంటే నెలంతా కష్టపడి ఒక్కరోజు మాత్రం హాలిడే తీసుకొని ఇంట్లో డ్రైవర్లు కానీ కద్దామాలు కానీ వాళ్ళ చిన్న చిన్న షాపింగ్లు అయితే కానీ చేస్తూ ఉంటారు. కటింగ్ చేసుకోవటం కానీ గొడ్లు కొనుక్కోవటం కానీ ఇలా చిన్న చిన్న షాపింగ్లు ఉంటాయన్నమాట. మన తెలుగు వాళ్ళు కానీ ఫిలిపినోస్ కానీ ఇతర దేశస్తులు ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా బయటకు వచ్చేసి వాళ్ళ షాపింగ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే శుక్రవారం వాళ్ళకు హాలిడే కాబట్టి సిటీకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి వాళ్ళు కూడా బయటకు వచ్చేసి షాపింగ్ చేస్తుంటారు. దీనికి కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకో కారణం ఎందుకంటే కొంతమంది ఎడారికి అయితే వెళ్తూ ఉంటారు. ఎందుకంటే నెక్స్ట్ వచ్చి శీతాకాలం రాబోతుంది కాబట్టి ఖైమాలు వేసేదానికి అక్కడ ప్రదేశాన్ని ఎంచుకోవడానికి, అలాగే అక్కడ సామాన్లు మోసుకోవడానికి, ఎడారిలో గొర్రెల కాడ ఉండే వాళ్ళకి సామాన్లు అందించడానికి ఇలాగా. ఎందుకంటే ఈ బేస్తవారం శుక్రవారం రోజు మాత్రం ఖాళీగా ఉంటారు కాబట్టి అక్కడ పనిచేసే వాళ్ళకు సామాన్లు అందించడానికి కూడా వెళ్తూ ఉంటారు. అలాగే సౌదీ నుంచి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. సౌదీకి వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు. అందువల్ల ఎందుకంటే శుక్రవారం శనివారం హాలిడే కాబట్టి ఈ 2 రోజులు అక్కడ ఎంజాయ్ చేసేదానికి వెళ్తుంటారు. అలాగే బీచ్లకు కూడా వెళ్తూ ఉంటారు, బీచ్ సముద్రం దగ్గరికి. అలా కూడా ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంటుంది. అలాగా సరదాగా తిరగడానికి కూడా వెళ్తూ ఉంటారు. ఇంకొచ్చేసి హాస్పిటల్ దగ్గర అయితే ఎక్కువగా దీర్ఘకాలికంగా బాధపడుతున్న జబ్బులతో బాధపడుతున్న మన తెలుగు వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అందువల్ల శుక్రవారం శనివారం హాలిడే కాబట్టి హాస్పిటల్కి వెళ్ళి ఈ 2 రోజులు ట్రీట్మెంట్ చేసుకోవడానికి వెళ్తుంటారు. అలాగే అక్కడే అపాయింట్మెంట్ తీసుకొని జాయిన్ అవ్వడానికి కూడా వీలుగా ఉంటుంది కాబట్టి ఈ రోజు అయితే ఎంచుకుంటారన్నమాట. అందువల్ల కూడా కారణం కూడా అవ్వచ్చు. అలాగే వారానికి ఒకసారి ట్యాంకర్ అయితే ఎడారికి అయితే వెళ్తూ ఉంటుంది, ఎందుకంటే వాటర్ సప్లై చేయడానికి. అలాగా ట్యాంకర్లు కూడా బయటకు వచ్చేసి రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి. చెట్లకు నీళ్లు పట్టే వాళ్ళు అయితేనేమి ఇలాగా ఎడారిలోకి నీళ్ళు అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ ట్యాంకర్లు కూడా వచ్చి బయటకు వచ్చి తిరుగుతూ ఉంటాయి. అందువల్ల కూడా ట్రాఫిక్ కావడానికి గల కారణంగా ఉంటుంది. ఇదే విధంగా బయట పనిచేసే వాళ్ళు పార్ట్ టైం జాబ్ కూడా చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఇంట్లో పనిచేసినా కానీ బయట పనిచేసినా కానీ ఒక కంపెనీలో పనిచేసినా కానీ ఇంకొక పని కూడా పార్ట్ టైం జాబ్గా చూసుకుంటూ ఉంటారు. అలాంటి పని చేసే వాళ్ళు కూడా బయటకు అయితే వచ్చి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇదే విధంగా ట్రాఫిక్ ఇంకా ఎలా జరుగుతుందో, ఇంకా కారణాలు ఎన్ని ఉన్నాయో మీరు కూడా కింద కామెంట్ చేయండి తెలుసుంటే, ఓకేనా.
అదే
అదేవిధంగా కువైట్ వాళ్ళు కూడా అలాగా సరదాగా సాయంత్రం గడపడానికి బీచ్ల దగ్గరికి అయితే వెళ్తుంటారు. పెద్ద పెద్ద బీచ్ల దగ్గరికి కూడా వెళ్తూ ఉంటారు. నైట్ అంతా అక్కడే స్టే చేస్తారు. వాళ్ళ డిన్నర్ కానీ ఇలాగ చిన్న చిన్న పార్టీలు కానీ పిల్లలతో స్పెండ్ చేస్తూ ఉంటారు. కానీ కద్దామలు పిలుచుకొని పోయి అక్కడే పిల్లలతో స్పెండ్ చేస్తూ ఉంటారు కాబట్టి కార్లు వేసుకొని బయట వస్తారు. అందువల్ల కూడా ఒక కారణంగా మనం చెప్పవచ్చు. ఇలాగా ట్రాఫిక్ అయితే కువైట్లో ఎక్కువగా రద్దీ ప్రాంతాలు అయితే జరుగుతుంటుంది. ఇంకో ప్లేస్లు ఉన్నాయి మామూలుగా జరిగే ప్లేసుల్లో ఎక్కడంటే ఆఫీసుల దగ్గర, పాస్పోర్ట్ ఆఫీసుల దగ్గర, ముఖ్యంగా స్కూల్స్ దగ్గర అయితే ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. పొద్దున్నే మార్నింగ్ 7 గంటల నుంచి మన స్కూల్ ఓపెన్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువగా పిల్లలు అయితే ఎక్కువగా వస్తుంటారు. కాబట్టి స్కూల్స్ దగ్గర అయితే ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువ వస్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాళ్ళు మధ్యాహ్నం ఇంటికి వస్తారు కదా, 1:30 అట్లా టైం స్కూల్ అయిపోతుంది కాబట్టి ఆ టైంలో కూడా ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో సాయంత్రానికి ఇంకో విషయానికి వస్తే ట్యూషన్కి వెళ్తూ ఉంటారు కొంతమంది పిల్లలు.
సో.
ఎలాగ ట్రాఫిక్ ఉన్నా మనం బండి తోలడం కానీ తప్పదు. సో కొంచెం జాగ్రత్తగా చూసుకొని ట్రాఫిక్ల దగ్గర కానీ, సిగ్నల్స్ దగ్గర కానీ, సూకుల దగ్గర కానీ, స్కూల్స్ దగ్గర కానీ మనమైతే పార్కింగ్ విషయంలో అయితే కానీ ఏమి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఎట్టి పరిస్థితులను నాలుగు పక్కల చూసుకుంటూ మనం డ్రైవింగ్ చేసుకుంటే మనకు మన ఫ్యామిలీ అయితే మంచిగా ఉంటుందన్న. సో వీడియో చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.